Ram Talkకి తిరిగి స్వాగతం. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ప్రత్యక్ష యుద్ధం మొదలైంది. నిజానికి యుద్ధం ఎప్పటి నుంచో జరుగుతుంది, కాకపోతే అప్పుడు పరోక్షంగా జరుగుతుంది, ఇప్పుడు ప్రత్యక్షంగా మొదలైంది. అసలు ఇజ్రాయెల్ని లేకుండా చేయాలనేది పుట్టినరోజు నుంచి ఆ దేశం ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటా ఉంది. మొదట్లో అరబ్ దేశాలు అన్నీ కలిపి ఇజ్రాయెల్ని లేకుండా చేయాలని యుద్ధాలు చేసినాయి, సాధ్యం కాలేదు. కాడి కింద పడేసి రికన్సైల్ అయిపోయాయి. కానీ ఇరాన్ మాత్రం రికన్సైల్ కాకుండా ఇజ్రాయెల్ని అసలు ఈ భూమి మీద పటం మీద లేకుండా చేస్తామని శపథం చేసింది. దానికి మొదట్లో అది వాడుకున్నది ఏంటంటే ప్రాక్సీ వారుని ఆయుధంగా వాడుకుంది. లెబనాన్లో హిజ్బుల్ని, సిరియా ఆల్వైట్ ప్రభుత్వాన్నే, అదవరకిటి ప్రభుత్వాన్ని, అట్లానే గాజాలో హమాస్ని, యెమెన్లో హౌతీస్ని, ఇలా వాళ్ళు ఇరాక్లో షియా మిలిటెంట్స్ని, వీళ్ళు వాళ్ళకి ప్రాక్సీ యుద్ధం చేస్తూ వచ్చింది ఇన్నాళ్ళ నుంచి ఇజ్రాయెల్ తోటి. అయితే ఇవన్నీ డ్రెస్ రిహార్సల్స్, ఏదో మహాభారత యుద్ధంలో చెప్పినట్టుగా ఇవన్నీ ముందు ముందు జరుగుతూ ఉంటాయి. అసలు యుద్ధం మొదలుగాక ముందు జరిగేటువంటిదే. కాకపోతే ఇది చాలా లాంగ్గా జరిగింది ఈ యుద్ధం. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధానికి కారణం ఏమైందంటే ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేయబోతుంది, అది ఆ స్టేజ్కి యురేనియం ఎన్రిచ్మెంట్ జరిగింది అనేటువంటిది ఇజ్రాయెల్ ఆరోపణ. ఇజ్రాయెల్ ఆరోపణే కాదు, అనుకోకుండా ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఉండే IAEA, international atomic energy agency, అది నిన్న ఒక తీర్మానం చేసింది. అది చాలా ఇంపార్టెంట్, కీలక పరిణామం. తీర్మానం అసలు ఇరాన్ ఉల్లంఘిస్తుంది నిబంధనలు అని చెప్పి అది తీర్మానమే చేసింది. 19 మంది అనుకూలంగా, 3 వ్యతిరేకంగా, 11 మంది తటస్థంగా. తటస్థంగా ఉండే దాంట్లో భారత్, పాకిస్తాన్ రెండు ఉన్నాయి దాంట్లో. సో ఇదండి జరిగింది ఇది. దానికి ప్రతిగా ఇరాన్ ఏం చెప్పిందో తెలుసా? ఓకే, అసలు మీతో మేము సంప్రదింపులు జరుపుతున్నాం, కానీ మీకు తెలియకుండా కొన్ని సీక్రెట్ న్యూక్లియర్ సైట్స్ని మేము డెవలప్ చేశాం ఇప్పటికే, వాటిల్లో మేము అణ్వాయుధాలు తయారు చేస్తామని ఇంకో ప్రకటన ఇచ్చింది ఓపెన్గా ఇరాన్.
సో ఇది ఇజ్రాయిల్ కలిసి వచ్చిన అదృష్టం అనుకోండి. వాళ్ళకేంటి, మంచి వంక కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇరాన్ ఏమో ఇజ్రాయిల్ నాశనం చేయాలని చూస్తుంది, ఇజ్రాయెల్ ఏమో ఇరాన్లో ఉన్నటువంటి ఈ షియా గవర్నమెంట్, ఆ ఖొమానీ గవర్నమెంట్ని దెబ్బతీయాలని చూస్తుంది. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి వారి వీళ్ళిద్దరి మధ్య. ఇవాళ ఈ అణ్వాయుధాలు వంక ఇజ్రాయెలు దానంతట అది వీళ్ళ మీద దాడి చేయటానికి ఉపయోగపడింది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది మొస్సాద్ని. అసలు అది ప్రపంచంలో అంత అద్భుతమైనటువంటి గూఢచారి వ్యవస్థ ఇంకోటి లేదేమో. సిఐఏలు, ఐఎస్ఐలు ఇవి రాలు ఏం పనికిరావు దీని ముందు. అసలు చూసాం ఇంతకుముందు లెబనాన్లో హెజ్బుల్లా దగ్గర అది ఒక ఫోన్ అది దీంతో పేల్చేసింది మొత్తం. వాళ్ళే ఇది ఆన్ చేయంగానే ఆటోమేటిక్గా వాళ్ళందరూ చచ్చిపోయారు. అటువంటిదే ఇవాళ అంతకన్నా పెద్దది ఇది. Army chief of the staff బగేరీని, Iran revolutionary gourd chief తను Hossein Salami ని, ఎమర్జెన్సీ కమాండ్ మేజర్ జనరల్ రషీద్ని, 6 న్యూక్లియర్ సైంటిస్టుల్ని మట్టుబట్టేసింది. అంత పర్ఫెక్ట్గా టాప్ లీడర్షిప్ని ఎలిమినేట్ చేయగలిగింది. మరి ఎంతటి ఇంటెలిజెన్స్ వర్క్ అంటే వాళ్ళది, మొస్సాద్ది. ముందుగానే అసలు ఇరాన్లోకి ద్రోన్లు, టెహ్రాన్కి దగ్గరలో ద్రోన్లు రెడీ చేసి పెట్టించారట. ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని అవి నిర్వీర్యం చేసినాయి కాబట్టి వాళ్ళు అటాక్ చేయగలిగారు. 6 న్యూక్లియర్ సైట్స్ని అటాక్ చేసింది. 6 న్యూక్లియర్ సైట్స్ని అటాక్ చేసింది, రాజధానిని అటాక్ చేసింది. వాళ్ళకి వాళ్ళు టార్గెట్ చేసిన అన్నీ చేయగలిగారు. 200 ఫైటర్ జెట్స్ విమానాలు దాంట్లో భాగస్వామ్యమని ఎటువంటి నష్టం లేకుండా 200. మరి ఇరాన్ ఏమైపోయింది ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్? అక్కడ కూడా పాకిస్తాన్ లాగా చైనానే సప్లై చేసింది వాళ్ళకి. సో చైనా ఆయుధాలు మరొక్కసారి నిరుపయోగమని ప్రూవ్ అయిపోయింది. ఇది మొట్టమొదటిసారి కాదండి. ఇజ్రాయెల్ అసలు ఈ గల్ఫ్ ఏరియాలో అణ్వాయుధాలు రాకుండా కాపాడుతుంది అంటే అది ఇజ్రాయెలే, అమెరికా కాదు. ఇది కాదండి, ఇప్పుడు కాదు, నేను చెప్తాను. 1981లో సద్దాం హుస్సేన్ టైంలో ఇరాక్ న్యూక్లియర్ సైట్స్ డెవలప్ చేస్తే వాటిని కూల్చిపారేసింది. అమెరికా అధ్యక్షుడు ఒప్పుకోలా, కూల్చేసింది.
2007లో సిరియా ఇదే పని చేస్తే కూల్చేసింది. అమెరికా అధ్యక్షుడు అప్పుడు ఒప్పుకోలే, రొనాల్డ్ రీగన్, జార్జ్ బుష్ ఇద్దరు ఒప్పుకోలే. ఇప్పుడు ట్రంప్ కూడా ఒప్పుకోలేదు. ముగ్గురు రిపబ్లికన్ అధ్యక్షులే, వీళ్ళ హయాంలోనే ఇవన్నీ జరిగినాయి. ఒప్పుకోలేదు కానీ టాసిట్ అండర్స్టాండింగ్ ఉంటుంది అమెరికా ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇరాన్ న్యూక్లియర్ అణ్వాయుధ దేశం కాకూడదనేది అమెరికా కూడా చాలా గట్టిగా ఉంది. కాకపోతే వాళ్ళు ఏమంటారు, మేము సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఇజ్రాయెల్ ఏం చెప్తుంది, మీ సంప్రదింపులు వాళ్ళు సీక్రెట్గా ఆల్మోస్ట్ తయారవుతున్నారు, కొన్ని నెలల్లో అణ్వాయుధాలు బయటకు వస్తున్నాయి, మీ సంప్రదింపుల యొక్క ప్రయోజనం ఏమి లేదని ఇజ్రాయెల్ వాదిస్తూ వచ్చింది. అందుకని వాళ్ళు Operation Rising Lion పేరుతోటి మొత్తం ఒక పెద్ద అఫెన్సివ్ స్టాండ్ తీసుకున్నారు. మరి న్యాచురల్గా ఇరాన్ రియాక్ట్ అవుతుంది కదా, కానీ ఇరాన్ రియాక్ట్ అవటం తప్పితే అది ప్రోయాక్టివ్గా లేదు, ఆ సత్తా కూడా దానికి లేదు. ఇవాళ ఒకటే అర్థం అండి, 200 ఫైటర్ జెట్స్ వస్తే కనీసం నువ్వు 15 20 అన్నా కూలినాయా? కూలలేదు కదా. మరి ఏం చేయగలిగావు నువ్వు? అంటే నీ ఇరాన్ యొక్క పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. పేరుకు పెద్ద దేశమే, కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఫుల్ స్కేల్ వార్ కింద మారిపోతుంది. ఇంకా ఆపటానికి కూడా ఎవరు ఆపుతారు దీన్ని? ఇంకో ఇది అయితే ఈ యుద్ధంలో ఇప్పుడు అందరూ ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటంటే, ఇరాన్ కనుక దెబ్బతీయకపోతే ఆ ఇజ్రాయెల్ దేశం ఉండదు, అది చిన్న దేశం. వాళ్ళు ఎప్పుడూ అఫెన్స్ is defence అనే దీంట్లోనే ఉంటారు థీరీలో వాళ్ళు. అంతేగాని వాళ్ళు మనమే దాడి చేస్తేనే చేద్దామంటే అసలు ఇజ్రాయెల్ నిలబడదు అక్కడ. అందుకని వాళ్ళు ఎప్పుడు అఫెన్స్లోనే ఉంటారు, జరగబోయేదాన్ని ముందుగానే ఊహించేసి దాని ప్రకారం యాక్ట్ చేస్తూ ఉంటారు ఇజ్రాయెల్. దాన్ని చూసి ఎన్నో దేశాలు నేర్చుకోవాలి ఎలా ఇది చేస్తారనేది. అంటే ఇరాన్ కూడా ఏంటి, ఐక్యరాజ్యసమితి ఒప్పుకున్న తర్వాత ఇజ్రాయెల్ని ఎగ్జిస్టెన్స్ని అసలు ఇజ్రాయెల్ ఉండటానికి లేదంటే ఎట్లా కుదురుతుంది? సో ఇవాళ ఇది ఏమైపోయిందంటే అసలు ఇది ఎట్లా మారుతుంది, ఇప్పుడు ఇది ఫుల్ స్కేల్ వార్లోకి వచ్చింది. అసలు ఇది ఎవరికి అడ్వాంటేజ్? ఖచ్చితంగా నా దృష్టిలో అయితే ఇది ఇజ్రాయెల్కి అడ్వాంటేజ్. ఎందుకంటే ఇజ్రాయెల్కి డ్యామేజ్ జరుగుతుంది. ఇప్పటికే సివిలియన్ ఎంక్లేవ్స్ మీద దాడి చేసేదారట ఇరాన్, మిసైల్స్ వచ్చినాయి. కాకపోతే డ్యామేజ్ లేకుండా ఉండదు, ఇరాన్ అంతకన్నా ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. నా ఉద్దేశం ఇంకా రిటాలియేషన్స్ ఇజ్రాయెల్ నుంచి ఇరాన్ మీద చాలా ఎక్కువ ఉంటాయి.
అసలు ఇరాన్లో ఇవాళ పరిస్థితి ఏంటంటే అయతొల్లా ఖొమైనీకి అందరి మద్దతు లేదు, చాలా వ్యతిరేకత ఉంది అయతొల్లా ఖొమైనీకి. ఆర్థికంగా బాగా దెబ్బతిని ఉంది. ఈ యుద్ధంతో అసలు ఇరాన్లో ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు ఉన్నాయనేది పండితుల అంచనా, రాజకీయ పండితుల అంచనా. కాబట్టి అడ్వాంటేజ్ నా దృష్టిలో, ఎందుకంటే ఇజ్రాయెల్కి అమెరికా ఎన్ని మేము జోక్యం చేసుకోలేదని చెప్పినా అవసరమైనప్పుడల్లా ఇజ్రాయెల్ వెనకాల వెన్నుదన్నుగా అమెరికా ఉంటుంది. అది అందరికీ తెలిసిన సత్యం, దాంట్లో ఇదేం లేదు. ఇరాన్కి ఎవరున్నారు? రష్యా, చైనాలు. రష్యా వాళ్ళ యుద్ధంతోనే అది సరిపోతుంది, అది వాళ్ళకొచ్చి ఇక్కడ బ్యాకింగ్ చేయదు. చైనా ఎప్పుడూ కూడా ప్రత్యక్షంగా ఇంకొక దేశపు యుద్ధంలో జోక్యం చేసుకోదు, ఇంతవరకు చేసుకోలేదు. వాళ్ళు చాలా తెలివిగా ప్రవర్తిస్తుంటారు ఎప్పటికప్పుడు, స్మార్ట్ పీపుల్ వాళ్ళు. సో వాళ్ళంతా వాళ్ళు డైరెక్ట్గా రారు. సో ఇరాన్కి బ్యాకింగే లేదు ఇవాళ. మరి కొంతమంది అంటున్నారు ఇది మరి ప్రపంచ యుద్ధంగా మారుతుందేమో. ప్రపంచ యుద్ధంగా ఎటువంటి పరిస్థితుల్లో మారే అవకాశాలు లేవు. ఇది రీజనల్ వారే, ప్రాంతీయ యుద్ధమే, అంతకుమించేం లేదు. అసలు నిజం చెప్పాలంటే ఈ ప్రాంతీయ యుద్ధంలో కూడా ఇరాన్ ఒకటి, రెస్ట్ ఆఫ్ గల్ఫ్ కంట్రీస్ అని ఒకటి. సౌదీ ప్రకటన ఇవ్వచ్చు, ఇజ్రాయెల్ చేసింది తప్పు అని చెప్పి పైకి ప్రకటనిస్తారు, లోపల సంతోషపడుతుంది సౌదీ అరేబియా. సో ఇవాళ ఇరాన్ దెబ్బ తగలాలని కోరుకునే దేశాల్లో అన్ని గల్ఫ్ దేశాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ ఒకటే కాదు, మిగతా ముస్లిం దేశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇది వాళ్ళ ఆధిపత్య పోరులో కూడా భాగమే. సున్నీ, షియా, రెండోది ఇరాన్ను ఇవాళ మొత్తం గల్ఫ్లో సౌదీ అరేబియా ఆధిపత్యాన్ని దెబ్బతీయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వాళ్ళకేమి ఇరాన్ మీద ప్రేమ లేదు. ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం లేదు. ఆ ప్రాంతీయ యుద్ధంగానే ఉంటుంది తప్పితే ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం లేదు. కాకపోతే భారత్ కొంత నష్టం ఉంది. ఏంటంటే ఆయిల్ రేట్లు పెరుగుతాయి, ఆర్థిక వ్యవస్థ మీద తీవ్ర ప్రభావం చూపుతుంది, అంతవరకు ఒప్పుకుంటారు. కానీ ప్రపంచ యుద్ధంగా మారే అవకాశాలు అయితే ఈ Israel Iran యుద్ధం ద్వారా అవకాశమే లేదు. ఇది ఒక విధంగా ఇరాన్లో రిజైమ్ మార్పుకి దోహదపడే అవకాశాలు మెండుగా ఉన్నాయనేది పరిశీలకుల అంచనా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.